విద్యా సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకురావడానికి గౌరవ విద్యాశాఖ మంత్రితో పాటు మా ప్రభుత్వం కట్టుబడి ఉందనే విషయాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, అది మండల పరిషత్ పాఠశాల కావచ్చు, జిల్లా పరిషత్ కావచ్చు, గవర్నమెంట్ పాఠశాలలు, కేజీబీవి, అదేవిధంగా AP residential schools, model schools, SC, ST, BC, minority and disabled residential schools అన్నింటిలో కూడా ఈ రోజున మనకి ఈ తల్లిదండ్రులు, విద్యార్థులు, ఉపాధ్యాయుల కమిటీ మీటింగులు సమావేశం జరుగుతున్నాయి. దీనికి ఒక సిస్టమేటిక్ టైం టేబుల్ ఇచ్చారు. చాలా మంది పాపం ఎన్ని పనులున్నా మా ఈ రోజు వచ్చి సూచనలు, సలహాలు ఇవ్వాలన్నారు. వాస్తవంగా నేను మీ దగ్గర రాదలుచుకోవాలా, ఎవరైనా కానీ ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ వాళ్ళు చేసుకోవాలని తెలియజేసుకుంటూ ఇలాంటి స్కూల్స్కి, బిల్డింగ్స్కి పూర్తి స్థాయిలో భవనాలు కూడా ఎక్కడైనా మిగిలిపోయినా కూడా చేయిస్తున్నామని తెలియజేసుకుంటూ, అల్టిమేట్ అంతిమ లక్ష్యం మాత్రం మీరు మంచి చదువు చదువుకోవాలి, బాగా స్థిరపడాలనేది తెలియజేస్తా ఉన్నాను.
టీచర్స్ కూడా చాలా యాక్టివ్గా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఉన్నారు. సో అందరికీ కూడా నేను అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ని చూస్తే ఎంతో టాలెంట్స్ కలిగిన వారు ఉన్నారు. ఇప్పుడు ప్రిన్సిపల్ గారు ఈ స్కూల్ ప్రోగ్రెస్ గురించి చెప్తున్నప్పుడు ఈ స్కూల్కు చెందిన పిల్లలు ఎంతో మంది ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ కూడా వెళ్ళడానికి రెడీ అయి ఉన్నారు. వారు అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. మీరు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను అభినందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ టీచర్స్, పేరెంట్స్, స్టూడెంట్స్ మీరు అందరికీ కూడా జస్ట్ ఒకే ఒక ఇన్ఫర్మేషన్స్ మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. టీచర్స్, పేరెంట్స్ ముఖ్యంగా ఈరోజు మీరు అందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. మీ పిల్లల గురించి టీచర్స్ మీకు చెప్పి ఉంటారు. ముఖ్యంగా వారు ఎలా చదువుతున్నారు, వారి స్కిల్స్ గురించి, ఇంకా ఏ చోట్ల వారు ఇంప్రూవ్ చేయాలనేది గురించి మీకు చెప్పి ఉంటారు. ఇక్కడ.